ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా కౌశికి వాళ్ళు ల్యాండ్ అమ్ముతున్నారని తెలిసి ఇంకా కొనుక్కోవడానికి కౌశికి వాళ్ళ ఇంటికి వస్తారు. మీరు ల్యాండ్ అమ్ముతున్నారంట కదా అంటే, అవును సిటీ అవుట్స్కట్స్లో ఉంది కదా ఆ ల్యాండ్ అమ్ముతున్నామని చెప్పి ఇంకా కౌశికి అంటుంది. ఇంకా ల్యాండ్ అమ్ముతున్నారని తెలిసి ఇంకా ఇంట్లో వాళ్ళు ఒకసారిగా షాక్ అవుతారు. ఇంకా మీరు అమ్మే సిటీ అవుట్స్కట్స్లోదా, మేము కొనాలనుకునేది మీది గచ్చిబౌలిలో ఉంది కదా ఆ ల్యాండ్ కొందామని వచ్చామని చెప్పి అంటే, ఆ ల్యాండ్ అమ్మదలుచుకోలేదని చెప్పి కౌశికి అంటుంది. ఇంకా వైజయంతి ఏమో అది ఆ ల్యాండ్ ఇస్తేనే మా అమ్మాయి పెళ్ళి జరుగుతుంది, ఆ ల్యాండ్ ఎలా అమ్ముతారని చెప్పి ఇంకా వైజయంతి ఆలోచిస్తూ ఉంటుంది. సరే ఆ ల్యాండ్ అయితే మాకు వద్దు అని చెప్పి వాళ్ళు లేసి వెళ్ళిపోతూ ఉండగా ఇంకా కౌశికి ఏమో సరే గచ్చిబౌలిలో ఉన్న ల్యాండే అమ్ముతామని చెప్పి ఇంకా కౌశికి అంటుంది. ఆ మాట విని ఇంకా వైజయంతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఆ ల్యాండ్ ఎట్లా అమ్ముతావు అమ్మి, అది అమ్మితే పెళ్ళి ఎలా జరుగుతుంది మాధురిది అని చెప్పి ఇంకా అడుగుతూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.